రీసెంట్గా సోషల్ మీడియా నాకు ఊపేస్తుంది ఈ మోనాలిసా. ఎవరు అసలు ఈ మోనాలిసా తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు అనుకుంటా. బాగా ట్రెండింగ్ అయిన వీడియో. సో చూడ్డానికి అయితే ఈమె చాలా న్యాచురల్గా చాలా సూపర్గా ఉంది కదా. సో ఐస్ కూడా చాలా బాగున్నాయి. సో మోనాలిసా ఎంత అందంగా ఉంటారో సో సేమ్ అలా అంతకన్నా అందంగా అనిపిస్తుంది చూడడానికి. సో మెయిన్గా ఈమె కళ్ళు అయితే సూపర్ ఉన్నాయి అన్నమాట. సో చాలా అంటే చాలా క్యూట్గా బాగుంది. సో ఈమె పూసలు అమ్ముకోవడానికి కుంభమేళాకి వచ్చిందంట. సో అక్కడ ఎవరో చూసి యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేశారు. సో అక్కడ నుంచి అక్కడ వచ్చిన నాగసాధువులు వీళ్ళందరికన్నా కూడా ఈమె అయితే బాగా ఫేమస్ అయిపోయింది. ఈ మోనాలిసా ఫ్యామిలీ వాళ్ళు గుజరాత్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఎక్కడ జాతరలు అలా కుంభమేళాలు జరుగుతూ ఉంటాయి కదా, ఎక్కడ జరిగినా కూడా దండలు అమ్ముకోవడానికి వెళ్తారంట. ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారంట ఈమెకి. సో ఇలా అందరూ వచ్చి ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం వల్ల దీనికైతే వ్యాపారం తగ్గిపోయి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈమెను చుట్టుముట్టేసి ఫొటోస్ కోసం సెల్ఫీల కోసం వస్తుంటే అక్కడ ట్రాఫిక్ అయిపోవడం వల్ల పోలీసులు అయితే ఈమె మీద కేసు పెట్టారంట. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని కూడా చెప్పారంట. వాళ్ళ గుడారాలు కూడా తీసేయాలని చెప్పారంట. సో అలా చేయడం వల్ల వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి పోలీసులు అయితే కంప్లైంట్ చెప్పారంట, మీ అమ్మాయి మీద కేసు పెట్టామని చెప్పేసి ఇక్కడ నుంచి ఖాళీ చేయాలి, లేదంటే ఇక్కడ ఉన్న మీతో పాటు ఉన్న మిగిలిన వాళ్ళు దండలు అమ్ముకునే వాళ్ళు, పూసలు అమ్ముకునే వాళ్ళు అందరినీ పంపించేస్తామన్నారంట. సో ఈమె అందమే ఈమెకి శాపం అయింది అన్నట్లుగా కూడా రూమర్స్ వచ్చేసాయి. అండ్ ఈమె నాకు ఎలా అనిపిస్తుంది అంటే మన తెలుగు హీరోయిన్ మాధవి గారు ఉన్నారు కదా, పాత సినిమాలో చిరంజీవి గారితో ఎక్కువ పేరు చేసేవాళ్ళు, ఖైదీ సినిమా ఆ సినిమాలో. సో ఆమెలాగా అనిపిస్తుంది. సో మెయిన్గా ఐస్ అయితే అలా పోల్చుకున్నాను నేనైతే. చాలా బాగుంది ఈమె అయితే చూడడానికి. అండ్ ఈమె ఇంతకుముందు రీల్స్ అవి బాగా చేస్తూ ఉండేదంట. సో ఎప్పుడు అంత ఫేమస్ కాలేదు అన్ని రీల్స్ చేసినా కూడా. బట్ ఈ కుంభమేళాలో మాత్రం ఒక ట్రెండ్ని క్రియేట్ చేసిందని అయితే చెప్పేసుకోవచ్చు. చూస్తున్న వాళ్ళకి ఎవరైనా మాధవి గారి లాగా అనిపిస్తే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఫైనల్గా లైక్ మాత్రం ఇచ్చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.